షాద్నగర్కి వెళ్ళి కొందూరు వస్తున్నా, పరిగి వస్తున్నా sir. Second trip two o'clock వెళ్ళాలి నేను. అక్కడ వెళ్ళిన తర్వాత బయలుదేరిన అక్కడ నుంచి రామచంద్రపూర్ దగ్గరికి వచ్చినాడు. ఇద్దరు అమ్మ, ఇద్దరు లేడీస్, ఒక అబ్బాయి ఉండే. వాళ్ళు నేను మిల్లే వస్తుంటే వాళ్ళు బండి ఆపలేరు సార్. బండి ఆపకుండా నేను ఎక్కుతారా ఏమని కొంచెం స్లో చేసిన. వాళ్ళు చేయి కూడా చూపించలేరు. నేను కొంచెం ముందరకు వస్తున్నా వెంబడే బండి వెంబడి ఉరుకొచ్చారు. సరేలే మన వాళ్ళు వస్తే వస్తుండ్రు కదా అని ఆపినా సార్. ఆపినాక లోపలికి ఎక్కి ఆర్టీసీ లంజోడుకులకు దమాక్ తక్కువ ఉన్నది, ఈ చిల్లరగాల లేక ఏడాపమంటే ఏడాపుతున్నారు లంజోడుకు అది అన్నది కండక్టర్ తిట్టింది సార్. కండక్టర్ మీద లొల్లి పెట్టుకుంటుంటే ఉన్న ప్యా నేను బస్సు రన్నింగ్లోనే ఉన్నా సార్. కొందూరు వరకు, కొందూరు మధ్యలో కొంచెం రామచంద్ర కొంచెం దూరం వచ్చినాక కొట్లాడుతుంటే ప్యాసింజర్ ఏం చేసినా ఒక కండక్టర్ మీద ఎందుకు ఎక్కుతున్నావురా, తిడుతున్నావురా, మీ ఆల్రెడీ ఆపిండు కదా, ఆపి ఎక్కినా ఎక్కినాక మళ్ళీ నీవు ఎందుకు అట్లా చేస్తున్నావు అని వాళ్ళు కొట్ట మాట్లాడింది సార్ ప్యాసింజర్. ఆయన ప్యాసింజర్ నువ్వు దెబ్బ కొట్టింది సార్. నేను అప్పుడు బండి ఆపి ఏమైందన్నా, ఎందుకంటే ఎక్కినావు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు అని పోయి అడుగుతున్నా, అడిగి మాట్లాడుతున్నాం సార్. ఎనభై రెండు మంది ఉన్నారు బండిలో. వాళ్ళు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. గప్పున వేసి కన్ను మీద గుద్దింది సార్. కన్ను మీద గుద్దింది సార్. కన్ను మీద గుద్దిన తర్వాత అవి అందరు చూస్తూనే ఉన్నారు, అందరు పట్టుకున్నారు. మళ్ళీ రప్పున పన్ను మీద కొట్టింది సార్. ఇక పన్ను అంతే సార్ జరిగిన సమస్య. ఇక కొందరు పిఎస్ఆర్ కంప్లీట్.